గ్రూప్ 2 ఎగ్జామ్ కరీంనగర్లో 5Mantra career point నుంచి మేము కండక్ట్ చేస్తున్నాం. Date 22/6/2024, that is Saturday. 5Mantra career point ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే విద్యార్థులకి ఫ్రీ టెస్ట్ మేము కండక్ట్ చేస్తున్నాం. దాన్ని అవైల్ చేసుకోండి. Location Krishi Bhavan, collector road, Pratima multiplex దగ్గర ఉంది. ఒకసారి కరీంనగర్ మిత్రులు కానీ ఆ చుట్టుపక్కల ఆదిలాబాద్ మిత్రులు కానీ నెంబర్ రాసుకోండి. 5Mantra career point ఆధ్వర్యంలో free group 2 model exam conduct చేయబడుతుంది. ఇది కృషి భవన్ దగ్గర, కలెక్టర్ రోడ్లో, ప్రతిమా మల్టీప్లెక్స్ కాంప్లెక్స్ దగ్గర. మొబైల్ 9651965193. కరీంనగర్లో 22వ తేదీన 5Mantra career point ఆధ్వర్యంలో ఒక ఫ్రీ గ్రూప్ 2 టెస్ట్ కండక్ట్ చేస్తున్నాం. దీనికి హాజరు కాగలిగే వాళ్ళు 96519651993, 965 196 5193. తేదీ 22, మంత్ జనవరి. ఈ రోజున ఉదయం 10 o'clockకి ఎగ్జామ్ ఉంటుంది కృషి భవన్ పక్కన. ఎవరైతే కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు, పక్కనే ఉన్న ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు, పక్కనే ఉన్న వరంగల్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు, పక్కనే ఉన్న నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా కరీంనగర్కి వెళ్ళి కృషి భవన్కి వెళ్ళి ఈ ఎగ్జామ్ రాయొచ్చు. ఈ ఎగ్జామ్ ఫ్రీ ఎగ్జామ్ ఉంటుంది. దీన్ని 9651965193ని ఒకసారి నెంబర్ రాసుకొని దానికి మీరు కాంటాక్ట్ చేసి దయచేసి ఆ ఫ్రీ టెస్ట్ రాయండి. యా 65.